అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దబ్బకాయతో పుల్ల పుల్లగా తీతీగా కారం కారంగా ఉండే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందన్నమాట ఊరగాయను తయారు చేసుకోబోతున్నామండి. మూడు దబ్బకాయలు తీసుకున్నాను. అటు ఇటు పార్ట్ తీసేసి దీన్ని మధ్యకి కట్ చేసేసుకుని రసం అంతా పిండేసుకోవాలన్నమాట. ముందు మనం ఇలా రసం అంతా తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఈ డొప్పల్లాగా ఉన్నాయి కదా, వాటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టేసుకున్నాం. మనకి ఇక్కడ వాటర్ కూడా తీసి పెట్టేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక మెజరింగ్ చిన్న బౌల్ ఉంటుంది కదా, దాంతో ఫుల్గా ఆవాలు, ఒక సగం మెంతులు వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో చక్కగా కమ్మటి సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకున్న ఈ ఆవాలు మెంతులను చల్లారనిచ్చి గ్రైండ్ చేసి మెత్తగా పౌడర్ లాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దబ్బకాయ ముక్కలు, ఇవన్నీ వేసేసి లో ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ పెట్టుకుంటూ ఇవన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. కొంచెం ఒక చిన్న టేబుల్ స్పూన్ నిండా పసుపు వేసేసి మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి అలాగా కలుపుతూ కలుపుతూ మగ్గించుకోవాలి. మెత్తగా అయిపోవాలన్నమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు ఒక మీడియం సైజు మెజరింగ్ బౌల్తో పావు కప్పు మనం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు మాత్రం చూసుకుంటూ వేసుకోవాలన్నమాట జాగ్రత్తగా. కొంచెం ముందు తక్కువ వేసుకోవటం తప్పులేదు కదా. ఇలా ఎయిటీ పర్సెంట్ ముక్కలు మగ్గిన తర్వాతే ఉప్పు వేసుకోవాలి. ముందే వేస్తే ఆ పులుపుకి ఉప్పుకి ముక్క మెత్తపడదు అనమాట తొందరగా. అలాగా కొంచెం ముక్క బాగా మెత్తపడిపోయింది అనుకున్నప్పుడు ఇప్పుడు మనం ఉప్పు వేసాం కదా పావు కప్పు ఉప్పు, దాంతోనే ఫుల్గా ఫుల్ కప్పు బెల్లం తురుగు వేసుకోవాలన్నమాట. బెల్లం తరుగు వేసేసి ఈ మొత్తం అంతా కూడా కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం అంతా కరిగిపోవాలన్నమాట బాగా. బెల్లం అంతా కరిగిపోయి ఈ దబ్బకాయ ముక్కలు చక్కగా దానిలో ఉడుకుతూ ఉంటాయన్నమాట. ఈ ఉప్పును ఈ బెల్లము ఈ దబ్బకాయ ముక్కలకు పట్టి భలే టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. ఇలా ఉడుకుతూ ఉడుకుతూ పాకంలాగా ఫామ్ అయిపోతూ ఉంటుందన్నమాట, జిగురుగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, అది మెత్తగా గ్రైండ్ చేసేసి దీనిలో కలిపేసుకోవాలి. సి విటమిన్ పుష్కలంగా ఉండి నిమ్మ జాతికి చెందిన ఈ దబ్బకాయలో కూడా చాలా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఈ దబ్బకాయతో చాలా రకాలుగా చేస్తూ ఉంటాను నేను. దబ్బకాయ పులిహోర, దబ్బకాయ కారం, ఇలాగా ఈరోజు చేసిన తీపి పచ్చడి, ఇలా చాలా రకాలుగా మనం చేసుకోవచ్చు అనమాట.
మనం సాల్ట్ బెల్లం వేసాం కదా, అదే మెజరింగ్ బౌల్తో ఫుల్గా కారం వేసేసుకోవాలన్నమాట. పచ్చళ్ళ కారం ఉంటుంది కదా, ఆ కారం వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇది పాకంలాగా ఫామ్ అయింది కాబట్టి ఫస్ట్ కొంచెం గట్టిగా ఉంటుంది. అలాగా కలుపుతూ ఉంటే అదంతా కూడా కరిగిపోతుంది అన్నమాట. ఇలాగ కలుపుతూ ఉంటే మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రసం తీసి పెట్టుకున్నాం కదా దబ్బకాయ, ఆ రసం అంతా కూడా మెల్లగా పోసేసుకోవాలి. మనకి బెల్లం వేయటం వలన పాకంలాగా ఫామ్ అయిపోయి కొంచెం గట్టిపడింది కదా, ఈ వాటర్ వేయటంతో కొంచెం వాటర్ వాటర్గా ఫస్ట్ కనిపించినా మనం కలపగా కలపగా ఈ బెల్లం, కారం, ఉప్పు ఈ వాటర్తో కలిసిపోయి పచ్చడి చక్కగా తయారవుతుందనమాట. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత దీనిలో పోపు వేసుకోవాలండి. ఈ పచ్చడి మొత్తానికి సరిపడా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుని, మీకు ఇష్టమైతే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేస్తున్నాను. కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా చక్కగా ఎక్కువ వేసుకుంటే ఊరి పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటాయండి. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ దబ్బకాయలో లిమోనిన్ అనే కెమికల్ ఉంటుందంటండి. అది క్యాన్సర్ సెల్స్ని కూడా నిర్మూలిస్తుందంట, ఫ్యాట్ పెరగకుండా కాపాడుతుందంట, మనకంటే ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా తొలగిస్తుందట. దీనిలో సి విటమిన్ ఎక్కువగా ఉండటమే కాకుండా సిట్రిల్ అనే కెమికల్ కాంపౌండ్ వల్ల ఏంటంటే మనకి ఇమ్యూనిటీని పెంచడానికి, బాడీలో ఉండే టాక్సిన్స్ అన్ని తొలగించడానికి, మనకి దెబ్బలు తగిలి ఏదైనా గాయాలు అయిపోయాయి అనుకోండి అవి త్వరగా మానిపోవటానికి కూడా ఈ దబ్బకాయ చాలా చాలా మంచిదని చెప్పేసి చెప్తూ ఉంటారండి. నిమ్మకాయని ఎలా తరచూ వాడుతూ ఉంటామో అలాగే ఈ దబ్బకాయ దొరికిన నాళ్ళు కూడా ఏదో విధంగా ఈ దబ్బకాయని మనం తీసుకునేలాగా ప్రయత్నం చేయాలన్నమాట. ఇలాగా పచ్చడి అంతా బాగా కలిపేసిన తర్వాత దీన్ని ఏదైనా గాజు సీసాలో కానీ బాటిల్లో కానీ పెట్టి పెట్టుకుంటే మనకి వన్ ఇయర్ పైనే నిలవ ఉంటుందండి. హెల్త్కి మంచిది, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చక్కగా వేడన్నంలో వేసుకు తిన్నా, పెరుగన్నంలో కొంచెం నంచుకు తిన్నా, అలాగే ఉప్మాలు, ఇడ్లీలు, దోశలు లాంటి టిఫిన్స్లోకి నంచుకు తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. దద్దోజనం అవి చేసుకుంటాం కదా, దానిలో అయితే ఇంకా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి ఒక్కసారి ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరింది అనే విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్లో వీడియోస్ ఒకసారి చూసి మీకు నచ్చితే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.